బబుల్ షూటింగ్కి రెడీ అయిపోతుందండి. హ్యాపీగా దాని ప్లేస్లో ఎక్కి కెమెరాని ఫేస్ చేసి కూర్చుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మీరు చెవులు చూడడానికి వచ్చారని నాకు తెలుసు, కాకపోతే మనం రెక్కలతో మొదలు పెడదాం. రెక్కలు అవ్వగానే మనం చెవుల దగ్గరికి వెళ్ళిపోదాం. ఇప్పుడు రెక్కలు ఎందుకు చూపిస్తున్నాను అంటే వాటి కలర్స్ చూస్తారు అని, వాటి సైజ్ చూస్తారు అని. సో కలర్స్ చూసారు కదా, యాక్చువల్లీ మీరు ఇంకా డైరెక్ట్గా చూస్తే ఇంకా చాలా బ్రైట్ అండ్ కలర్ఫుల్ వైబ్రెంట్గా ఉంటాయి. సో మొత్తానికి వాటి కలర్స్ చూసారు కాబట్టి వాటి సైజ్ ఒకసారి చూపిస్తాను చూడండి. నా చెయ్యి ఈ చివరి నుంచి నా మెడ దాకా ఉన్నాయి. ఇంకా ముక్కు విషయానికి వస్తే ఆ పైన రెండు రంధ్రాల ముక్కు అనమాట. ఆ తర్వాత మనం చెవు దగ్గరికి వెళ్ళిపోతే డైరెక్ట్గా అది వెతకడానికి అంత ఈజీగా దొరకవు, ఎందుకంటే ఈకల్లో దాక్కొని ఉంటాయి అన్నమాట. సో ఆ కనిపించే ఒక రంధ్రం ఒక చెవు అనమాట. ఆ తర్వాత మనం రెండో చెవు చూడాలి అంటే మళ్ళీ సేమ్ స్ట్రగుల్ స్టార్ట్ చేయాలన్నమాట. అంటే తవ్వకాల్లో గనిని బయటకు తీసినట్టు తీయాలి. మొత్తానికి తవ్వకాలు అయిపోయిన తర్వాత మనకి దొరికిన రెండో చెవు అదనమాట. అంటే వీటికి కూడా మనుషుల్లాగా రెండు చెవులు ఉంటాయి. ఇప్పుడు మనం దాని గోర్ సైజ్ చూస్తే ఆల్మోస్ట్ వన్ ఇంచ్ సైజ్ ఉంటుంది అనమాట. వాటిని అప్పుడప్పుడు ట్రిమ్ చేస్తూ ఉండాలి, లేకపోతే మన మీద వాలిందంటే మనకి మచ్చలు రక్తాలు అన్నీ అన్నీ జరిగిపోతాయి అన్నమాట. అందుకని దానికి పెడిక్యూర్ అదే నెయిల్ ఫైలింగ్ అప్పుడప్పుడు చేస్తూ ఉంటాము. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. సరే, మొత్తానికి మళ్ళీ వీడియోలోకి వచ్చేస్తే ఇప్పుడు దాన్ని మెజర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. కాకపోతే అది భయపడి పారిపోతుంది, ఎందుకంటే ఆ మెజరింగ్ టేప్ని ఫస్ట్ టైం చూసిందనమాట. ఇంతవరకు ఎప్పుడు చూడలేదు దాన్ని, అందుకని. సో ఆల్టర్నేటివ్ ఏంటా అని ఆలోచిస్తే పక్కన పాత computer table size almost bird సైజే ఉంటుంది. సో టేబుల్ సైజ్ అయితే థర్టీ ఫైవ్ ఇంచెస్ ఉంది. ఆ బర్డ్ని ఒకసారి దాని మీద పెట్టి ట్రై చేశాను, చూస్తే ఒక టూ త్రీ ఇంచెస్ తగ్గింది, అంటే థర్టీ త్రీ ఇంచెస్ ఉందన్నమాట మొత్తం మన బబుల్. ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, చూసేసేయండి. Thank you.